ప్రజాపాలన వార్డు సభకు వచ్చేసినటువంటి గౌరవ MLA శ్రీ పట్లోళ్ల సంజీవరెడ్డి గారికి మరియు గౌరవ చైర్మన్ మరియు గౌరవ వైస్ చైర్మన్, గౌరవ కౌన్సిలర్లు మరియు విచ్చేసినటువంటి వార్డు పెద్దలు, మహిళలు మరియు పత్రికా మిత్రులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ వార్డు నెంబర్ 2లో కొత్త రేషన్ కార్డు, వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్స్ ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా నింపండి. ఈరోజు సాయంత్రం దాకా ఇక్కడనే ఉంటారు. ఎవరైనా పనికి వెళ్ళి, ఎవరైనా ఊరికి వెళ్ళి, ఎవరైనా ఈ వార్డులో ఈరోజు లేకుండా ఉండి, వాళ్ళు అందుబాటులో లేకుండా, ఏదైనా వాళ్ళకి అనుకోని పరిస్థితుల్లో లేకుండా ఉంటే వాళ్ళు రేపటి నుండి మన మున్సిపల్లో వచ్చి, మన మున్సిపల్లో కౌంటర్ ఉన్నది, కౌంటర్లో ఇవ్వాలి. ఈ రోజు ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఇవ్వండి. ఇది ఆన్లైన్, ఇది రోజు రేషన్ కార్డులకు సంబంధించి.
ఈరోజు ఈ ప్రజాపాలన కార్యక్రమానికి నాతో విచ్చేసినటువంటి చైర్మన్, వైస్ చైర్మన్, అందరు కౌన్సిలర్లు, అధికారులు, మరి వార్డు పెద్దలు, సోదరిమణులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు రేషన్ కార్డు, రేషన్ కార్డు అని. గత 10 సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డు గురించి ఎన్నోసార్లు ఆన్లైన్లో అప్లికేషన్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఇగో ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తాం, ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తామని మొత్తం కాలయాపన జరిగింది. తర్వాత మీకు గత ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు. కాంగ్రెస్ వాళ్ళు కట్టిన ఇల్లు అగ్గిపెట్టె లేకుంటాయి, మేము వస్తే డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, బిడ్డ వేయడం అంటది, అల్లుడు వేయడం అంటారు అని పెద్ద పెద్ద మాటలు చెప్పారు. 3 ఎకరాల భూమి ఇస్తామన్నారు. ఎన్నో ఇచ్చిన హామీలు చాలా, ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నారు. అన్ని హామీలు కూడా వాళ్ళు ఇంకా ఏమి ఇవ్వలేదు అని చెప్పేసే ఉద్దేశంతో మీరు అందరూ ప్రభుత్వాన్ని మార్చుకున్నారు, మమ్మల్ని గెలిపించారు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించారు. కాబట్టి కాంగ్రెస్ పరిపాలన కూడా ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఆలస్యం చేయొద్దు. తర్వాత సోనియా గాంధీ గారు మనకు తెలంగాణ ఇచ్చినప్పుడు మనకు మిగులు బడ్జెట్ ఉండే 17,000 కోట్ల రూపాయలు మిగులు బడ్జెట్ ఉంటే మనము 17,000 కోట్లతో వారి చేతిలో పెడితే కేసీఆర్ గారి చేతిలో, వారేమో రేవంత్ రెడ్డి గారి చేతిలో 7.5 లక్షల కోట్ల అప్పుతో మనకు రాష్ట్రం అప్పచెప్పిపోయింది. కాబట్టి తర్వాత మనం ఎలక్షన్ స్టంట్ అన్ని ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే ఇప్పుడు ఏం చేయొద్దు, ఎలక్షన్ వచ్చినప్పుడు చూసుకుందాం, ఎలక్షన్ వచ్చినప్పుడు చూసుకుందాం అనే ఉద్దేశంతో లాస్ట్కు దిగిపోయే ముంగట్నో ఒక సంవత్సరం ముందరనో అన్ని పథకాలన్నీ అమలు చేస్తూ ఉంటారు. కానీ కష్టమైనా కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఇచ్చిన హామీలన్నీ ఫస్ట్ నుంచే అన్నీ ఒకటి ఒకటిగా నెరవేర్చాలనే ఉద్దేశంతో మీకు అందరికీ చూసారు, ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది, 500 గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది, తర్వాత 200 యూనిట్ల లోపు అందరికీ కరెంటు ఫ్రీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఉద్యోగాలు చాలామంది 55,000 ఉద్యోగాలు ఇప్పటి వరకు కేవలం ఒక సంవత్సరంలోనే ఇవ్వడం జరిగింది. లేకుంటే చాలామంది పిల్లలు, ఇంకా ముఖ్యంగా అమ్మాయిలు, వాళ్ళు ఇద్దరు పిల్లలు పుట్టిన పెళ్ళై ఇద్దరు పిల్లలు పుట్టినాక కూడా ఇంకా పరీక్ష రాస్తూ ఉన్నారు. అప్పటికి ఇంకా ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడగానే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తూ ఉన్నారు. తర్వాత జాబ్ క్యాలెండర్, ముఖ్యంగా నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ఇచ్చి, జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరము ఏ ఎగ్జామ్ ఎప్పుడు ఇవ్వాలి, ఉద్యోగాల కల్పన గురించి ఈ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. అట్లే ఇండ్ల గురించి చాలామంది ఇండ్లకు దరఖాస్తు చేసుకున్నారు. గతంలో ఇండ్లు కృష్ణారెడ్డి గారు సమితి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఇచ్చిండ్రు, శివరావు శెట్టి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు. దాని తర్వాత మళ్ళా మొదటిసారి కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే 1989లో ఉన్నప్పుడు ఇండ్లు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత సురేష్ షెట్కర్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక డబుల్ బెడ్రూమ్ అని ఆశ చూపించింది తప్ప ఎవరికి ఇవ్వలేదు. కాబట్టి దాన్ని మళ్ళీ ఇచ్చిన హామీలో భాగంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల పేరిట ఎవరైతే ఇండ్లు కట్టుకోవడానికి ముందుకు వస్తారో వారందరికీ 5 లక్షల రూపాయలు ఇచ్చే ప్రోత్సహించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు కట్టుబడి ఉంది. తర్వాత జాగా ఉన్న వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీ బేసిస్ మీద, తర్వాత జాగా లేని వాళ్ళకు తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకా జాగా ఎక్కడన్నా అవకాశం ఉంటే కొనుక్కొని, ఇంకా ప్రభుత్వ స్థలం ఎక్కడన్నా ఉంటే అలాట్మెంట్ చేసి వారికి కూడా ఇల్లు ఇచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పింది. కట్టుకే లేని వాళ్ళకు కొత్త కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. తర్వాత అడిషన్స్ పిల్లలు పుట్టి పిల్లల పేర్లు నమోదు కాలేదు, కొత్తగా పెండై సపరేట్ అయిన తర్వాత కూడా కోడళ్ళ పేర్లు రాలేదు అంటే వాళ్ళకు కూడా ఇప్పుడు యాడ్ చేయని గురించి దానికి 109. కానీ ఇంతకే కాదు, కొన్ని అనర్హులకు కూడా కొన్ని వచ్చినాయి. అక్కడక్కడ అన్ని విధాల మంచిగా ఉన్న వాళ్ళకు కూడా, పెద్ద బిల్డింగ్లు ఉన్న వాళ్ళకు, పెద్ద బిజినెస్ ఉన్న కూడా రేషన్ కార్డులు వస్తే అవన్నీ వెరిఫై చేసి తీసేయమని చెప్పేసి ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి. తర్వాత ఇప్పుడు కొత్త ఇంకా రాని వాళ్ళకి ఎవరికైనా ఇప్పుడు లిస్టు మీరు చదివిన తర్వాత కూడా ఇంకా రాకపోతే నిరంతర ప్రక్రియ ఈరోజు సాయంత్రం వరకు కూడా మొత్తం మీరు వాళ్ళ అప్లికేషన్లు పెట్టుండి, ఈ అప్లికేషన్లు పెట్టినాక కూడా మళ్ళీ రేపు ఎల్లుండి ఉంటే కూడా మున్సిపల్ ఆఫీస్కి పోయి ఎవరైనా తప్పి ఈరోజు పెట్టని వాళ్ళు ఉంటే కూడా రేపు కూడా పోయి మళ్ళీ వాళ్ళకు దరఖాస్తు చేసుకోవచ్చు. అయినంత మట్టుకు అర్హులందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే విధంగా కృషి చేస్తూ ఉన్నారు. తర్వాత మా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు డివైడ్ చేసి ఆరోగ్యశ్రీకి సపరేట్ కార్డు, ఎందుకంటే మీరందరూ చూస్తున్నారు బియ్యం అన్ని రీసైకిల్, బియ్యం అవసరం లేకున్నా కూడా అందరు తెల్ల రేషన్ కార్డు తీసుకుంటున్నారు. తీసుకొని ఎందుకో దవాఖాన గురించి బియ్యం ఏం చేస్తున్నారు, మార్కెట్లో అమ్ముకుంటున్నారు. ఈ రైస్ మిల్ వాళ్ళు ఏం చేస్తున్నారు, అవే బియ్యం కొని మళ్ళా సర్కారుకు పెడుతున్నారు. ఇవన్నీ అరికట్టాలనే ఉద్దేశంతో స్ట్రిక్ట్గా చేస్తూ ఉన్నారు. కాబట్టి అట్లాంటి వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి బియ్యం అవసరం లేని వాళ్ళకు తెల్ల కార్డు సరెండర్ చేపించుకొని తెల్ల కార్డు అన్ని క్యాన్సిల్ చేసే విధంగా, ఇంకా గరీబోళ్ళకు ఎక్కువ రేషన్ కార్డులు అందించే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉన్నది. ఇక రైతు భరోసా గురించి, రైతు భరోసాలో కూడా గతంలో అమెరికాలో ఉన్న వాళ్ళకు కూడా పెద్ద పెద్ద కంపెనీలకు 150 ఎకరాలు 200 ఎకరాలు ఉంటే కూడా రైతు భరోసా ఇచ్చారు 5,000 కాడికి ఎకరం, అంటే 10,000 సంవత్సరం. మంత్రి మల్లారెడ్డి మీకు అందరికీ తెలుసు, మల్లారెడ్డికి 60 లక్షల రూపాయలు వస్తుండే రైతు భరోసా. గరీబోనికి అర్ధ ఎకరం ఉంటే మనకి 5,000 వస్తాయి, ఆయనకేమో 60 లక్షలు వస్తాయి. మరి ఇదంతా ప్రజాధనం చాలా దుర్వినియోగమే. ముందే మనకు కష్టం ఉన్నది, రోడ్లు వేసుకొని పైసలు లేవు, జీతాలు ఇవ్వడానికి పైసలు లేవు, మోరీలు కట్టుకొని పైసలు లేవు. కాబట్టి ఇవన్నీ కట్ చేసి ఎవరికైతే నిజంగా వ్యవసాయం చేసుకొని బతుకుతూ ఉన్నారో రైతులు, వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి. సరే, పడితే పడితే కూడా ఒక ఏడాది రెండేళ్ళు వ్యవసాయం చేసుకోకుండా పడితే పడితే కూడా అటువంటి వాళ్ళకు కూడా రైతు భరోసా ఇవ్వాలని చెప్పిండ్రు. కానీ 10-10 ఏళ్ళు 5-5 ఏళ్ళు వ్యవసాయం చేయకుండా అట్లనే ఉంటే వాళ్ళందరికీ రైతు భరోసా కట్ చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వం స్ట్రిక్ట్గా ఉంది. తర్వాత ఫామ్ హౌస్లు హైదరాబాద్కి వెళ్ళి వచ్చి శనివారం ఆదివారం మొత్తం ఇది షికార్లకు వచ్చేటోళ్ళకు వాళ్ళకు కూడా రైతు బంధు ఇచ్చారు. కానీ ఇప్పుడు రైతు భరోసా అట్లా కాకుండా అంతేందుకు నారాయణఖేడ్లోనే ఓ నిమ్స్ బోర్ అని అదే ఇదని ఫామ్ ల్యాండ్ అని IT ఉద్యోగస్తులకు అందరు తీసుకొని వచ్చి 5 గుంటలు 2 గుంటలు 3 గుంటలు రిజిస్ట్రేషన్ చేసి దానికి కూడా రైతు బంధు ఇచ్చారు. వాళ్ళు రారు, కూడా వ్యవసాయం చేయరు. ఆ పైసలను దండుగా కాదా మీరే చెప్పండి. మరి ఆ పైసలు వేరే దానికి ఉపయోగం చేసుకోవచ్చు కదా. కాబట్టి అటువంటి అన్నిటి కూడా కట్ చేసి నిజంగా ఎవరైతే రైతులు వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకే రైతు భరోసా 12,000 ఇచ్చే విధంగా కృషి చేస్తున్నారు. రోజుకు బంగారము కొండెక్కుతున్నది, 40,000 రూపాయలకి వెళ్ళిపోతుంది, 70,000 రూపాయలు బంగారం, 80,000. కాబట్టి ఎంత సాధ్యమో అంత సాధ్యం. ఈ అప్పులు ఉంటే కూడా మీకు చెప్పాలన్నా 65,000 1,20,000 కోట్లు ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక కూడా బాకీ చేసింది. కొన్నిటికి అవసరాలు అత్యవసరం ఉండి దాంట్లోకి వెళ్ళి 65,000 మొత్తం బాకీ కట్టింది. అంటే 1,20,000 బాకీ తీసుకుంటే మీరు అసెంబ్లీ అందరు చూసుండొచ్చు. మీరు Bhatti Vikramarka deputy CM finance minister మాట్లాడినప్పుడు తీసుకున్న హరీష్ రావు ఏమో మీరు తీసుకోలేదా, 1,20,000 కోట్లు తీసుకున్నారు, ఐదేళ్లలో ఎన్ని అయితే ఐదేళ్ళ లెక్క చెప్తున్నాను. కానీ 1,20,000 కోట్లలో 65,000 కోట్లు వీళ్ళ వాళ్ళ బాకీ కట్టినాం. అందులో 45,000 కోట్లు మిత్తి, 20,000 కోట్లు అసలు కాల 20,000 కోట్లే, మిత్తే 45,000 కోట్లు. మరి మిత్తి 45,000 కోట్లు కట్టినప్పుడు మీకు రైతులకు రుణమాఫీ మొత్తం అందరికీ చేయాలంటే ఖాళీ 31,000 కోట్ల రూపాయలు అవసరం. కానీ మిత్తి 45,000 కోట్లు కడుతున్నాం. రైతులకు పైసలు అట్లా అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి జమ చేసి 31,000 కోట్లు జమ చేయడానికి తంటాలు పడుతుంది గవర్నమెంట్. కానీ ఆ బాకీ తెచ్చుకున్నోడు విడవడు. కాబట్టి వాడిని కట్టాలనే ఉద్దేశంతో మిత్తి 45,000 కోట్లు కట్టింది.
మళ్ళీ ఆడ భూమి అమ్మలేదు, హైదరాబాద్లో ఆడ కూడా ఒక గుంట భూమి అమ్మలేదు. కాబట్టి ఇవన్నీ సాధక బాధకాలు ఉన్నాయి. కాకపోతే ఇంకొకటి త్వరలో మీకు ఆలోచన ఏంటంటే 2500 రూపాయలు సోదరి మళ్ళీ అత్తలకు పింఛన్ ఇస్తే కోడళ్ళకు కూడా 2500 ఇస్తామన్నప్పుడు ఎలక్షన్లో మేము చెప్పినాం. దాని గురించి కూడా ఆలోచన చేస్తున్నది ప్రభుత్వం. ఇప్పుడు త్వరలో ఆ స్కీమ్ కూడా మొక్కు ఇవి కాగానే ఇవన్నీ రైతు భరోసా ఇవన్నీ అయిపోయి కొంచెం బరువు తగ్గినాక వాళ్ళకు కూడా 2500 రూపాయలు ఇచ్చే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుంది. లేదంటే ఇంకేదైనా ఆల్టర్నేట్ స్కీమ్. ఇప్పుడు ఏం మేము గొప్పలు చెప్పుకోం, మా ప్రభుత్వంకు వెనకటి నుంచి ఇందిరాగాంధీ జమానా నుంచి కూడా మీకు అందరికీ తెలుసు, ఏది చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. నారాయణఖేడ్ మున్సిపాలిటీలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు. ఇప్పుడు కూడా ఏమన్నంటే మోమాటం లేదు మాకు చెప్పండి, అవునమ్మా మాకు శాతం అయితే లేదు, గివి ఇస్తాం గివి ఇయ్యం, చెప్పిన మాట ఇచ్చినాం కరెక్టే, కానీ అట్లా అయితలేదు. కాకపోతే వీళ్ళు సగంకు సగం అన్న మేము అమలు చేస్తామని చెప్తున్నాం. వాళ్ళు ఏం లేనిదే 10 ఏళ్ళు అందరూ ఓట్లు వేసుకున్నారు, 10 ఏళ్ళు పరిపాలన చేసిండ్రు, అది చేస్తాం ఇది చేస్తామని గొప్పలు చెప్పారు, ఏది చేయలేదు. ఏదన్నా అడిగితే పోలీస్ కేసులు పెట్టించు, రోడ్డు మంచిగా లేదు సార్ మాకు తాగానికి నీళ్ళు వస్తలేవు అంటే చలో ఎవడు మాట్లాడకూడదు, మొత్తము దానికి కేసులు పెట్టి ఎంతో జాగాలో యువకుల మీద కేసులు, అడిగితే కేసులు. అంతేందుకు ఉద్యోగస్తులు నిరుద్యోగులు మాకు ఉద్యోగాలు వస్తలేవు అని పోయి ఆడ స్ట్రైక్ చేస్తే వాళ్ళ మీద కేసులు. కాబట్టి ఈ ప్రభుత్వం అట్లా లేదు, అడిగే అవకాశం కల్పిస్తున్నది. ప్రతి ఒక్కరు కూడా వారి సమస్యలు చెప్పొచ్చు, ఎందుకంటే ప్రజాస్వామ్యయుతమైన ప్రభుత్వం ఇది. ఇక్కడ ఉన్నది ఇంటింటికి నల్ల కనీసం మేము ఏదో చేసేసి అక్కడ నుంచి బోరించిన ఎన్ఏపి పథకం కూడా అది టైం అయిపోయింది, అది క్లోజ్, దానికి ఏం రూపాయి పెట్టమంటే కూడా మా మున్సిపల్ కౌన్సిలర్ అందరూ, మా చైర్మన్ సాబు అందరు కలిసి కమిషనర్ మున్సిపల్కి వెళ్ళి పైసలు తీసి కొత్త పైప్ లైన్ వేయించారు. పైప్ లైన్ లీకేజ్ ఉంటే బోరించకెళ్ళి నీళ్ళు తాపితేనే ఎండాకాలం అందరికీ నీళ్ళు వచ్చినాయి. కానీ మిషన్ భగీరథ మీద నీళ్ళు రాలేదు. మిషన్ భగీరథ నీళ్ళు సరిపోకపోతే పాత బోరించాల బాగారెడ్డి సాబ్ చేసిన దాంట్లోకి వెళ్ళి పైప్ లైన్ వేసి మళ్ళీ నీళ్ళు తాపినాయి. ఇప్పుడు మళ్ళీ మేము రాంగా ఆలోచించినాం, ఆ నల్లల బావి ఏదైతే ఉన్నదో దాన్ని మళ్ళీ మంచిగా చేపించి దానికి మళ్ళీ పరిశుభ్రంగా నీళ్లు ఫిల్టర్ చేసి అవి కనీసం చాన్కాన్పల్లి, మన్సూర్పూరు ఏవైనా ఒక రెండు గ్రామాలకు 2-3 పనిస్తాయి అని కూడా ఆడుకోమని చెప్పి దాన్ని కూడా.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.